ఈ సంవత్సరం నీవు అనుకున్నవి సాధించకపోయి ఉండొచ్చు. నా బ్రతికి ఇంతే అని గీత గీయొద్దు. In one season David was a shepherd boy. ఒక సీజన్ లో ఈ దావీదు అనేటువంటి బాలుడు గొర్రెల కాపరి. The next season God made him a king. Ruth అనేటువంటి ఆమె ఒక సీజన్ లో ఆమె పరిగె ఏరుకోవడానికి వెళ్ళింది. కొద్ది రోజుల తర్వాత ఆమెను దేవుడు దీవించి ఆ పొలాలకి ఓనరమ్మగా చేసేసాడు. ఆమేన్. యోసేపు అనేటువంటి యవనస్తుడు ఒక సీజన్ లో జైల్లో పెట్టబడ్డాడు. ఈ next season he became a prime minister prime minister. In one season Esther was an orphan, and the next season God made her a queen of the nation. ఆ దేశానికి ఒక క్వీన్ గా మార్చివేశాడు. దేవుని మీద భారం మోపు. ప్రార్థన చేయి. నీటిని ద్రాక్షారసంగా మార్చాడు, రోగిని ఆరోగ్యవంతుడిగా మార్చాడు, పాపిని పరిశుద్ధురాలుగా మార్చాడు. నా దేవుడు ఏదైనా చేయగల. శూన్యము నుండి సృష్టిని చేసిన దేవుడు, ఏమీ లేని దగ్గర సృష్టిని కలుగ చేసిన దేవుడు, ఆయన సమస్తం చేయగలడు. నిన్ను లేవనెత్తబోతున్నాడు. బలహీనులకు బలమిచ్చేవాడు ఆయన.